నమస్తే, బాగున్నారు అందరూ? నా పేరు king Sathish. ముఖేష్ అంబానీ ఈ పేరు తెలియని వాళ్ళు ఇండియాలో ఎవరు ఉండరు. ఆయన మన ఇండియాలోనే, ఇండియా ఏంటి చెప్పాలంటే ప్రపంచంలోనే కుబేరుల్లో ఒకడు. సో ఆయన ప్రైవేట్ గా తిరగడానికి, కేవలం ఆయన తిరగడానికి వెయ్యి కోట్ల రూపాయలు ఒక ప్రైవేట్ జెట్ తయారు చేయించుకున్నాడు. అంటే మీకు అర్థమవుతుందా? వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి అతను తిరగడానికి ఒక విమానం తయారు చేయించుకున్నాడు. సో ఒక విమానానికి వెయ్యి కోట్ల రూపాయల అని చెప్పేసి చాలా మంది ఆశ్చర్యపోవడం కూడా జరుగుతుంది. సో ఇది ఆకాశంలో నడిచే ఒక సెవెన్ స్టార్ హోటల్ అని కూడా చెప్తున్నారు. సో ఈ విమానం ప్రత్యేకతలు ఏంటంటే ఒకేసారి పదకొండు వేల ఏడు వందల కిలోమీటర్లు నాన్ స్టాప్ గా ఈ విమానం తిరిగేయగలదు. సో దాని కెపాసిటీ అంత ఉంటుంది. యాక్చువల్లీ ఖరీదైన వస్తువుల్ని కొనుగోలు చేసే విషయంలో భారత్ కుబేరుడు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఎప్పుడు ముందుంటారో ఆ విషయం మనందరూ తెలిసిందే. ఆయన కొనుగోలు చేసిన ఈ ఖరీదైన బోయింగ్ ప్రైవేట్ జెట్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వెయ్యి కోట్ల రూపాయల విలువైన విలాసవంతమైన జెట్ కలిగి ఉన్న మొదటి పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ గారే. ఇప్పటికే ఆయన కలెక్షన్ లో పలు ప్రైవేట్ జెట్లు ఉన్నాయి. అయితే మిగిలిన వాటితో పోలిస్తే Boeing seven three seven max nine మాత్రం సెన్సేషనల్. ఇంత ఖరీదైన విమానం ఉన్న మొట్టమొదటి పారిశ్రామికవేత్తగా ముఖేష్ సరికొత్త రికార్డు క్రియేట్ చేశారని చెప్తున్నారు. ఈ ఖరీదైన జెట్ను వాషింగ్టన్ లోని రెంటల్లోని బోయింగ్ ఉత్పత్తి కేంద్రంలో తయారు చేశారు. నిజానికి ఈ జెట్ రెండు వేల ఇరవై రెండులోనే డెలివరీ కావాల్సి ఉంది. కాకుంటే బోయింగ్ చుట్టూ ఉన్న వివాదాల కారణంగా డెలివరీ ఆలస్యమైంది. భారత్ కు రావడానికి ముందు ఈ విమానాన్ని బాల్సెట్, జెనీవా, లండన్ లోని విస్తృత పరీక్షలు నిర్వర్తించి అన్నిట్లోనూ ఇది తన సత్తా చాటిన తర్వాత ఈ ప్రైవేట్ జెట్ ప్రత్యేకతను చాటారు. సో పదకొండు వేల ఏడు వందల డెబ్బై కిలోమీటర్ల వరకు నాన్ స్టాప్ గా ప్రయాణించే సత్తా దీని సొంతం. వేగంతో పాటు లగ్జరీ కలిసి ఆ, కట్టుగా ఉండే ఈ విమానాన్ని ఆకాశంలో సెవెన్ స్టార్ హోటల్ గా అందరూ చెప్తున్నారు. ఈ ప్రైవేట్ జెట్ ను ముఖేష్ అంబానీ గారు తన అభిరుచికి తగ్గట్టుగా మార్పులు చేయించారు. ఈ ప్రైవేట్ జెట్ కు మరో ప్రత్యేకత కూడా ఉంది. విలా విశాలమైన క్యాబిన్ తో పాటు పెద్ద కార్గో సామర్థ్యం దీని సొంతం. అత్యాధునిక సంకేతాలు సొంతం చేసుకున్న దీనిని M S N eight four zero one registration number కలిగి ఉన్నట్లు చెబుతున్నారు. ఇదే కాకుండా Bombardier Global six thousand, Embraer E R J one thirty five, రెండు డబుల్ ఫాల్కన్ వంటి తొమ్మిది తొమ్మిది వందల వంటి తొమ్మిది ప్రైవేట్ జెట్లు కూడా అంబానీ వద్ద ఉన్నాయి. అంబానీయే మజాకా. మరి డబ్బు అంటే అది, లైఫ్ అంటే అది, అలా ఉండాలి మన లైఫ్ అంటే. మనదే ఉంది బొక్కలో లైఫ్.